హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు నేను చికెన్ గ్రేవీ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా అరకిలో చికెన్ తీసుకొని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అలా మిక్స్ చేసుకొని 1 to half an hour అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ముక్క అనేది సాఫ్ట్గా బాగా కుక్ అవుతుంది. సో ఈలోపు మనం ప్యాన్ పెట్టుకొని అందులో oil 3 to 4 tablespoon oil వేసుకొని చెక్క లవంగం యాలక వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ఏంటంటే ఒక గిన్నెలో ఒక ముక్క ఎండు కొబ్బరి, అదే జీడిపప్పు 5 నుంచి 6, అలాగే గసగసాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా నానబెట్టుకోవాలి. ఈలోపు ఇవి నానబెట్టుకుందాము. నేనైతే 1 అవర్ చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. టైం లేదు అనుకుంటే హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోవచ్చు. మనం ఎంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి అంత టేస్టీగా వస్తుంది. సో ఈలోపు చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాను. ఆ వీడియో క్లిప్ నాకు మిస్ అయింది. సో అవి ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టమాటా తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసి టమాటా అనేది బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం కుక్ చేసుకున్న తర్వాత అందులో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, సో అది తీసుకొని ఒక 5 మినిట్స్ ముందు బయట పెట్టుకొని మొత్తం టమాటా ఆనియన్ అంతా ఫ్రై అయిన తర్వాత ఆ మ్యారినేట్ చేసిన చికెన్ని వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో అలా మధ్య మధ్యలో కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసిన తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. నేను ఉప్పు అయితే చెప్పట్లేదు, మన టేస్ట్ని బట్టి. సో ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మనం వాటర్ అంతా బయటకు వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
సో చూసారు కదా, వాటర్ అంతా బయటకు వచ్చినాయి. ఈ టైంలో మనం ముందుగా ఇందాక నానబెట్టుకున్నాం కదా, అది మిక్సీలో పేస్ట్ లాగా వేసుకొని ఆ పేస్ట్ వేసుకొని ఆ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు, ముక్కకు బాగా పట్టే వరకు బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసి ఒక 5 to 10 minutes flame వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో తిప్పుకుంటూ అలా కుక్ చేసుకోవాలి. ఇలా గ్రేవీ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీకి గ్రేవీ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం మూత తీసి చూస్తే మనకి గ్రేవీ అయితే ముక్కకు పట్టేసింది కదా. సో ఈ టైంలో మనం 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, అలాగే గరం మసాలా వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. మీరు ఎంత స్పైస్ అయితే తింటారో దానికి తగ్గట్టు వేసుకోవాలి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. నేనైతే మేము మా రుచికి తగ్గట్టు మేము వేసుకున్నాము. సో మీకు ఎంతైతే స్పైసీగా కావాలనుకున్నారో అంత కారం వేసుకోండి. సో అవన్నీ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసి గ్రేవీకి సరిపడా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని, ఇందాక మనం మిక్స్ చేసాం కదా, మిక్సీ వేసాం కదా, సో దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకుని జీలకరించి కొంచెం గ్రేవీకి సరిపడా వాటర్, ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఒక 5 to 10 minutes cook చేసుకోవాలి.
ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదండి, ఆయిల్ పైకి తేలుతుంది. గ్రేవీకి గ్రేవీ ఉంది. చికెన్ అయితే చాలా బాగా కుక్ అయింది. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. సో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. సో ఈ వీడియో మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్లో కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. So thank you, thanks for watching. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.